Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి పరోటా అండి. సో పరోటా అంటే మనకి ఇలా రౌండ్ రౌండ్గా సర్కిల్లా షేప్లా వస్తుంది కదా ఫోల్డ్ చేసి, అలా కాకుండా నేను చపాతీలాగా చేస్తాను, కానీ పరోటా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది, చాలా సింపుల్ కూడా. దానికోసం అయితే నేను గోధుమ పిండి వాడుతున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం సాల్ట్, ఇంకా ఆయిల్, ఎగ్ కూడానండి. ఫస్ట్ ఒక కప్పు వేసుకున్నాను పిండి, నాకు ఇంకొంచెం పడుతుంది, సో ఇంకో కప్పు యాడ్ చేసుకుంటాను. ఇది కొంచెం కలిపిన తర్వాత ఒక ఎగ్ కూడా వేసాను. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. సో ఇంకో కప్పు కూడా నేనైతే పిండి వేసుకున్నాను. సాఫ్ట్గా కలుపుకోవాలండి, వాటర్ వేసుకొని బాగా టైట్గా కాకుండా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం కలిపిన దాన్ని బట్టే ఉంటుందండి. చపాతీ అయినా పరోటా అయినా పూరి అయినా ఏదైనా సంథింగ్. ఇలా రెసిపీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, ఎన్నైనా తినాలనిపిస్తుంది. సో ఎన్వి తినే రోజు అయితే మీరు ఎగ్ యాడ్ చేసుకోండి, నార్మల్గా అయితే స్కిప్ చేసేయచ్చు. సో నేను ఇలా యాడ్ చేసి చేస్తున్నాను, చపాతీ చేస్తున్నాను ఎగ్ వేసి. ఈ టైప్ ఆఫ్ చపాతీ మీరు ఎప్పుడూ తినుండ్రు. సో ఈ రెసిపీని అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా సేపటి వరకు కూడా మెత్తగా ఉంటుంది. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఇంత కర్ ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నాను, ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే నేను ఆల్రెడీ చేసి ఉన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో తెలియలేని వాళ్ళైతే ఏ టిప్ని యూజ్ చేసి చేస్తారని అనుకుంటున్నాను నేను. నా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ చాలా టిప్స్ ఉంటాయి ఇందులోనే. ప్రతిదీ ఎక్స్ప్లెనేషన్ చేయకపోయినా కూడా చూస్తే అర్థమైపోతుందండి. సో నా వరకు అయితే నేను బెస్ట్ ఇస్తానని అనుకుంటున్నాను. సో చూడండి అయితే రెసిపీ అనేది ఇలా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇలా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఒక ten minutes or fifteen minutes పక్కన పెట్టేద్దామండి. నెక్స్ట్ గ్రేవీ అనేది చేసుకుందాం. దీంట్లోకి మనకి పరోటాతో ఇస్తారు కదా, అలాంటిదేనండి, షేర్వా అంటారు కదా. సో అది చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం అయితే ఆనియన్, పలుకులు, ఎండు కొబ్బరి, టమాటో, ఇంకా గసగసాలు మెయిన్ అండి, బిర్యానీ ఆకు, ఇవన్నీ అయితే కావాలి ఇంగ్రీడియంట్స్. సో దానికోసం అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ పలుకులు అయితే వేసేద్దామండి. పీనట్స్ వేసుకుందాం ఫస్ట్, కొంచెం అయితే సరిపోతుంది, అప్రాక్సిమేట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ అండి.
గ్రేవీకి ఎక్కువేం అవసరం లేదండి. మనకి పాపీ సీడ్స్ గసగసాలు అనేది మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. సో అదైతే మనకి ఈక్వల్ రేషియోనే తీసుకోవాలి, two to three tablespoons. చాలా టేస్టీగా ఉంటుంది గసగసాలతో. సో అందుకని నేను షేర్వా అనేది దీంతోనే ప్రిపేర్ చేస్తాను. ఓకే, పలుకులు వేగాయి. నెక్స్ట్ ఎండు కొబ్బరి అండి, వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసుకొని బాగా ఫ్రై చేసుకుని తర్వాత గసగసాలు కూడా వేసుకుంటున్నానండి. తర్వాత ఆనియన్స్ కూడా చిన్న సాల్ట్ వేసి మగ్గబెట్టేద్దామండి. గసగసాలు అనేవి తుల్లుతూ ఉంటాయి కదా హాట్ ఆయిల్లో వేస్తే. సో అందుకని వెంటనే నేను ఉల్లిపాయలు వేసి సాల్ట్ వేసి మూత పెట్టేసుకున్నానండి మగ్గుతాయని. సో అలా కలిపేసి మూత పెట్టేసుకుందాం. కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు టమాటో వేసుకోవచ్చు. ఈ కాంబినేషన్ అయితే సూపర్ అండి. అసలు బయట కొన్నా కూడా ఎంత టేస్ట్గా ఉంటుంది నిజంగా ఈ గ్రేవీ అనేది కూడా. అండ్ నెక్స్ట్ మనం వెజ్ బిర్యానీలు కూడా చేసుకోవచ్చు ఇలానే కొంచెం పలచగా చేసుకొని, చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లెయిన్ బగారా రైస్తో కూడా ఇది దేంట్లోకైనా కాంబినేషన్ సూపర్ ఉంటుంది గ్రేవీ అనేది. సో నేను చేసిన విధంగా మీరు చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, మగ్గిపోయిందండి. ఇదైతే చల్లారిపోయింది కూడా. మిక్సీలో వేసేసుకుందాము. మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం కోర్సుగా చేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకొని పేస్ట్లా చేసుకుందాం. ఆ తర్వాత ఇంకొంచెం వాటర్ అనేది తీసుకుందాం. నెక్స్ట్ గ్రేవీ కోసం అయితే నేను మసాలా, కొత్తిమీర ఇవన్నీ తీసుకున్నానండి. కొంచెం పసుపు, కారం ఇవి తీసుకున్నాను. బే లీఫ్ ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, బే లీఫ్ వేసుకున్నాము. బిర్యానీ ఆకు అంటారు కదా. తర్వాత వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ ఇంకా మనం పసుపు, ఉప్పు కూడా వేసేసుకుందాం. ఆ అరోమా అనేది చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది ఆయిల్ ఫ్రై అయితే. సో అందుకనే ఫస్ట్ ఇందులో వేసేసుకోవాలండి, పచ్చివాసన కూడా రాదు. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ మనం పేస్ట్ అనేది వేసేసుకుందాం. ఇందాక మనం చేసిన పేస్ట్ ఓకే వేసేసుకొని మనకి సరిపడగా వాటర్ అనేది వేసుకొని కుక్ చేసుకోవాలి. సిమ్లోనే, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టొద్దు, ఫాస్ట్గా అయిపోవాలి కదా అని అడుగు పెట్టేస్తుంది, టేస్ట్ కూడా మారుతుంది. మనం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకొని నిదానంగా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఏ రెసిపీ అయినా సరే. సో కొంచెం వాటర్ అయితే పడుతుంది, ఆ వాటర్ కూడా వేసుకుందాం కొంచెం.
బాగా కలుపుకోవాలండి. నాన్ స్టిక్ అయితే ఇంకా అడుగు పట్టే పనే లేదు, చూసుకోండి. మామూలుగా అయితే అలా కలుపుతూనే ఉండాలి. నార్మల్ది అయితే ప్యాన్. ఈ వాటర్ కూడా వేసేసుకొని ఇంకొంచెం వాటర్ కూడా పడుతుందండి. ఈ పేస్ట్ అనేది చాలా కొద్ది థిక్ అయిపోతుంది. సో అందుకనే ఉడికినప్పుడు మాత్రమే మనము కొంచెం వాటర్ అనేది వేసుకొని నిదానంగా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు మా హస్బెండ్ అయితే చాలా లైక్ చేశారండి. యాక్చువల్లీ మా పిల్లలు మామూలుగా ఒట్టి చపాతీ తింటారనుకున్నాను, అలాంటిది నా మమ్మీ నాకు ఈ గ్రేవీ కూడా వెయ్యు అనేసి ముంచుకొని మరి తిన్నారు ఇద్దరు పిల్లలు కూడా, చాలా లైక్ చేశారు. నాకైతే నిజం చెప్పాలంటే పరోటా పరోటా షేప్ అయితే రాదు, జస్ట్ ఏదో ట్రై చేశాను. ఫస్ట్ది అయితే చేసి అలా పెట్టేశాను, తర్వాత మాత్రం చపాతీలానే పామానండి. ఏదైతే ఏంటండి షేప్ ఏదైతే ఏంటి చెప్పండి, టేస్ట్ కావాలి కానీ మనకి, అంతే కదా. నేనైతే అలానే ఆలోచిస్తానండి. నార్మల్ చపాతీలానే చేశాను. చాలా టేస్టీగా, చాలా స్మూత్గా, చాలా బాగుందండి అసలు. సో మీకైతే యూజ్ అవుతుందని చెప్పి నేనైతే వీడియో తీస్తానండి. ఆయిలే అప్లై చేసుకోవాలండి, మనము పిండి పొడి పిండి అనేది వాడకూడదు. సో కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ అలా పాముకోవడమే, పిండి అయితే వేయకూడదండి. ఇది పొరపాటున మీద పిండి వేస్తే మళ్ళీ డ్రైలా అయిపోతుంది. ఆయిల్తోనే చేసుకోవాలి, చాలా టేస్టీ ఉంటుంది. నేనైతే ఇలా చేశానండి. షేప్ నార్మల్గా చపాతీలాగే ఉంది. సో నేనైతే నార్మల్గానే పామేసుకున్నాను. సో మీకు పరోటా షేప్లోని వచ్చాను అనుకుంటే చేయండి, సేమ్ మెథడ్. పామడం అనేది మనకి డిఫరెంట్ టైప్ ఉంటుంది. సో నేనైతే ఇలా చేసేసుకున్నాను. సండే స్పెషల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది మాట. మనకి సర్కిల్లో రావాలి అంటే కొంచెం కష్టం, ఒక్కొక్కసారి బాగానే వస్తుంది. ఏ షేప్ అయితే ఏంటండి, మన ఇంట్లో తినడానికి కదా. సో ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ వస్తుందన్నమాట. ఓకే, ఇలా కాల్చుకున్నాము చూడండి, సూపర్ కాంబినేషన్ కదా, నోరు ఊరిపోతుంది చూస్తుంటే, ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి చపాతీ అన్నది, చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.